మహాభారతంలో ఎన్నో గొప్ప కథలున్నాయి. ఈ కథల ద్వారా చాలా సైన్స్ను నేర్చుకోవచ్చు, సైకాలజీని నేర్చుకోవచ్చు, సమాజ విజ్ఞానాన్ని నేర్చుకోవచ్చు, సనాతన ధర్మాన్ని నేర్చుకోవచ్చు. ఎన్నో విషయాలు మహాభారతం ద్వారా తెలుసుకోవచ్చు. అందుకే ఏమని చెప్తారంటే మహాభారతంలో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడ ఉన్నదైనా మహాభారతంలోనే ఉంటుంది అని చెప్తారు. సో దానిలో ఒక కథని మీకు చెప్తాం. ఆ కథ ఏంటి అంటే జరాసంధుడి కథ. అది అందరికీ తెలుసు, బట్ ఇక్కడ పూర్తి కథను మీకు చెప్దాం అనుకుంటున్నాం. ఈ కథ ఎలా ఉంటుంది చూద్దాం. ఒకానొకప్పుడు ఒక గొప్ప మహారాజు, ఆయన మగధ దేశాన్ని పరిపాలించాడు. ఆయన పేరు బృహద్రథుడు. ఈయన చాలా గొప్ప రాజు, చాలా గొప్ప మనస్తత్వం కలిగినటువంటి వాడు, చాలా పుణ్యాత్ముడు. ఈయన కాశీరాజుకు ఉన్నటువంటి ఇద్దరు కుమార్తెలను ఆయన వివాహం చేసుకున్నాడు. కానీ ఆయన వృద్ధుడైనా కూడా ఆయనకి సంతానం కలగలేదు. ఆ సంతానం కలగకపోవటం వల్ల ఆయన చాలా దుఃఖం చెంది ఇంకా అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుందామని డిసైడ్ చేసుకుంటాడు. అప్పుడే ఆయన దగ్గరికి చండకౌశిక మహాముని అనే ఒకతను వస్తాడు. ఆయన చాలా మహామంత్రవేత్త. ఆయన దగ్గరికి వెళ్ళి, మహాముని, నేను అరణ్యాలకు వెళ్ళిపోతున్నాను, అక్కడ తపస్సు చేసుకుంటాను, ఇలా జీవితం ముగిస్తాను అని నిరాశతో చెప్తాడు. అప్పుడు మహాముని ఏమని అడుగుతాడంటే, అయ్యో నువ్వు చాలా గొప్పవాడివి, ఇంత గొప్ప రాజు అయి ఉండి ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు, ఇది సరియైన విధానం కాదు అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన చెప్తాడు, నాకు సంతానం లేదు, సంతానం లేనప్పుడు ఏం ఉపయోగం, సో కుమారుడు లేని జీవితం వ్యర్థం కదా అని ఆయన చెప్తాడు. చెప్పినప్పుడు ఆ మహాముని ఏం చేస్తాడంటే ఒక మామిడి పండును సృష్టించి దాన్ని మంత్రించి ఆ రాజుకిచ్చి, దీని ద్వారా నీకు కుమారులు కలుగుతారు అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఈ బృహద్రథుడు ఏం చేస్తాడంటే ఆ పండును తీసుకెళ్ళి తన భార్యలు ఇద్దరు ఉంటే ఇద్దరికి అదే పండుని ఇస్తాడు. సో వాళ్ళిద్దరు చెరొక ముక్కను తింటారు. చెరొక ముక్కను తిన్నప్పుడు వాళ్ళిద్దరు డెలివరీ అయినప్పుడు ఆ రెండు ముక్కలు తిన్నారు కాబట్టి రెండు భాగాల శరీర భాగాలుగానే వాళ్ళు ప్రసవిస్తారు. సో ఆ విధంగా ఆ శిశువు రెండు ముక్కలుగా ఇద్దరికి జన్మించటం వల్ల అక్కడ వాళ్ళు ఏమనుకుంటారంటే అది మృత శిశువు అనుకొని ఏం చెప్తారంటే ఆ రెండు ఖండాలని ఒక బట్టలలో కట్టేసి అక్కడున్న ఆయాలు ఆ రెండు ముక్కలని కిటికీలో నుంచి రాజభవనం బయటకు విసిరేస్తారు. విసిరేయగానే అక్కడ రాజభవనం బయట ఈ రాజభవనానికి రక్షణగా ఉన్నటువంటి వాళ్ళ గృహదేవత లేదా రాజ్యదేవత అనబడే ఒక జర అనే రాక్షసి ఉంటుంది. ఆ రాక్షసి ఏముందంటే ఏమనుకుంటుందంటే ఇదేదో ఆహార పదార్థం నేను తినొచ్చు అని చెప్పేసి ఆ రెండు ముక్కలని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు రెండు విభిన్నమైన ముక్కలుగా, డిఫరెంట్ ముక్కలుగా ఉంటాయి. సో వెంటనే ఆ జరా రాక్షసి ఏం చేస్తుందంటే ఆ రెండు ముక్కలను కలుపుతుంది. కలపగానే ఆ రెండు ముక్కలు ఒక శిశువు రూపాన్ని పొంది ఆ శిశువు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ శబ్దాన్ని విన్నటువంటి రాజుగారు, రాజు భార్యలు అందరూ కూడా బయటకు వస్తారు. బయటకు వచ్చినప్పుడు ఆ జర ఏం చేస్తుందంటే, అయ్యా మీ ఆ రాజభవనం నుంచి రెండు ముక్కలు బయటికి విసిరేయబడ్డాయి. సో నేను ఆ రెండు ముక్కలను కలపగానే ఒక శిశువు రూపొందుకున్నాడు. అంటే ఇతను మీ కుమారుడు, కాబట్టి మీ కుమారుని నేను మీకు తిరిగిస్తున్నాను, నేను మీ గృహదేవతని అని చెప్తుంది. అప్పుడు ఆ మహారాజు సంతోషించి తన కుమారుణ్ణి తీసుకుని, నీవే రక్షించావు కాబట్టి నా కుమారుడి పేరు జరాసంధుడుగా నేను పేరు పెట్టుకుంటాను అని చెప్పేసి ఆ రాక్షసుని అప్రిషియేట్ చేస్తాడు. ఇది యాక్చువల్గా మహాభారతంలో జరాసంధుడి గురించి తెలుపబడ్డ కథ. ఇక్కడ చూసినప్పుడు ఒక గొప్ప సైన్స్ కూడా కనిపిస్తుంది మనకి. రెండు శరీర భాగాలు విభిన్నంగా ఉన్నప్పుడు ఆ రెండు శరీర భాగాలను కలిపి శిశు రూపంలోకి మారవటం అనేది ఒక సర్జరీ అప్రోచ్ కనిపిస్తూ ఉంది. సో ఒక సర్జరీ ద్వారా, ఒక ప్లాస్టిక్ సర్జరీ లాంటి ఒక ప్రక్రియ ద్వారా రెండు విభిన్న శరీర భాగాలను కలిపి ఆ కాలంలోనే ప్రాణం పోసినటువంటి విధానాలు మహాభారత కాలంలోనే ఉన్నాయి. సో ఇలాంటి ఎన్నో గొప్ప సైన్స్కు సంబంధించిన విషయాలు కూడా, కాకపోతే వాళ్ళు ఏంటంటే దాన్ని సైన్స్ అని చెప్పలేదు. ఎందుకంటే కాలం మారుతున్నప్పుడు పదాలు మారుతాయి, అర్థాలు కూడా ఒకే విధంగా కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఈ కాలంలో సైన్స్ అనే వర్డ్ పెట్టుకొని అప్పుడు సైన్స్ లేదనుకుంటే కష్టం. ఆ కాలంలో ఉన్న విధానాలు ఇప్పుడు మనం కూడా అడాప్ట్ చేసుకోలేకపోతున్నాం. అంత గొప్ప శాస్త్రాలు, అంత గొప్ప సైన్స్లు ఎన్నో ఉన్నాయి అక్కడ. సో కానీ మనకు అర్థం కాలేదు కదా అని వాళ్ళకి తెలియదు అనుకుంటే వేరు, వాళ్ళు చెప్పిన విధానం వేరు, మనం అర్థం చేసుకుంటున్న విధానం వేరు. దీన్ని బట్టి ఎంత గొప్ప శాస్త్రాలు, సైన్స్ విభాగాలు మహాభారత కాలంలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much. Please subscribe and like it.